అండి, welcome back to my channel. ఈ రోజు అయితే మరి గురు పౌర్ణమి కాబట్టి గురు పౌర్ణమి రోజు మరి పూజ కార్యక్రమం చేసుకోవడానికి పూజ కొరకైతే ముందుగానైతే ఫ్లవర్స్ అయితే తెంపుతున్నాను. మా ఇంట్లో ఉన్నటువంటి మందార పూలైతే తెంపేస్తున్నాను అనమాట. ఈ విధంగాను నేను మరి ఇప్పుడు పూజ ఏ విధంగా చేస్తానో మీరు చూసేయండి. ఇక్కడైతే అలంకరణ అయితే జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మంగారి ఫోటో, గురుదత్త ఫోటో, అనఘాదేవి మాత ఫోటో మాత్రం ఇక్కడ పెట్టేసుకున్నాను. సైడ్కి వచ్చేసి మామిడి ఆకులు, తోరణాలు అవన్నీ సైడ్కు మామిడి కొమ్మలు అయితే పెట్టేశాను. మల్లెపూల దండనైతే వేస్తున్నాను బ్రహ్మంగారి గారికి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి మల్లెపూల అలంకరణ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి గురుదత్తకు వేస్తున్నాను. అనఘాదేవి మాత గురుదత్త ఫోటోకి అయితే వేస్తున్నాను. కొంచెం అక్కడ దానికి ఫోటోకి అయితే పెట్టేశాను. అది పూల వేటుకు ఆగట్లేదనమాట. కొంచెం ఇక జాగ్రత్తగా పెట్టాలి కాబట్టి నెమ్మదిగా అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా పూల అలంకరణ మాత్రం జరిగింది. అసలు గురు పూజకు మల్లెపూలు, చామంతి పూలు, ఎల్లో కలరు, పసుపు కలరు పువ్వులైనా, పసుపు కలరు వస్త్రాలైనా చాలా ఇష్టమట. కానీ నాకు పసుపు కలర్ చామంతి పూలు దొరకలేదు. ఇక మా ఇంట్లో ఉన్న మందార పూలు అయితే పెట్టేస్తున్నాను. సర్లే ఉన్నాయి కదా అని చెప్పేసి ఈ విధంగా పూల అలంకరణ అయితే జరిగింది. అసలు గురు పౌర్ణమి అంటే ఈ గురువుల ఆశీర్వాదం ఉంటేనే, మనకు గురుబలం ఉంటేనే ఏ పనిలోనైనా మనము ముందుగా రాణిస్తూ ఉంటామన్నమాట. ఉద్యోగ విషయంలో కానీ, పెళ్లి విషయంలో కానీ, ఇల్లు విషయంలో కానీ, జాబు విషయంలో కానీ, ఏదైనా మనకు గురుబలం మంచిగా ఉంటేనే మనకి ఏ పనులైనా అవుతాయన్నమాట. తెలుసు మీకు కూడా. ఈ విధంగా పూల అలంకరణ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి దీపారాధన చేస్తున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి. ఇక్కడ దీపారాధన అయితే అయిపోతుంది. పసుపు, గంధము, కుంకుమ అన్ని పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసిన తర్వాత దీపం అయితే దీపారాధన అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఆరతి కూడా ముట్టిస్తున్నా.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంధశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అంటే మనము అజ్ఞానం అనేటటువంటి చీకటి గుహలో ఉన్నటువంటి మనకు జ్ఞానం అనేటటువంటి కాటుక పుల్లతో కనులు తెరిపించినటువంటి గురువు గారికి నమస్కారము. ఇక్కడ వచ్చేసి ముందుగా గణపతిని మాత్రం ఆహ్వానిస్తున్నాను. గణపతిని ఆహ్వానించుకొని పసుపు, కుంకుమ, వస్త్రము పెట్టి నమస్కారం చేసి అక్షంతలు అయితే వేస్తున్నాను. పూజలలో అన్ని ఏ పూజ చేసినా కానీ మనకు గురు అనుగ్రహం కలగాలన్నా కానీ మనం గణపతిని మాత్రం ఆహ్వానించుకోవాలి. ఈ విధంగా గణపతిని ఆహ్వానించాను. దీపం జ్యోతి పరబ్రహ్మం అనేదని. ఇక్కడ వచ్చేసి ఆచమనీయం అయితే చేస్తున్నాను. ఆచమనీయం తర్వాత మళ్ళీ కలశ అది చెంబుకైతే బొట్టు పెట్టి, గంధం పెట్టి బొట్టు పెట్టి అందులో కొన్ని వాటర్ పోసి, ఇది వచ్చేసి మారేడు కొమ్మ అన్నమాట. మారేడు కొమ్మ అయితే తీసుకొచ్చుకున్నా. అసలైతే గురు పౌర్ణమి రోజు గురు యొక్క పాదాలకు మనం పూజ చేసుకోవాలన్నమాట. అయితే నాకు గురు పాదాలు లేవు. నాకు అసలు గురు బలం ఎందుకు వస్తలేదు, గురు పాదాలు తెచ్చుకోవడానికి ఒక 2-3 మంత్స్ నుండి, ఒక 1 ఇయర్ నుండి అయితే బాగా ట్రై చేస్తున్నా. 2-3 మంత్స్ నుండి అయితే మస్తు చాలా ట్రై చేస్తున్నా, అయినా నాకు పాదాలు దొరకడం లేదు. మారేడు చెట్టు యొక్క పాదాలు కావాలని చాలా తపన పడుతున్నా, కానీ ఇక్కడ కూడా దొరకట్లేదు. కాబట్టి నాకు పాదాలు లేవు కాబట్టి నేను ఇక్కడ మాత్రం ఈ మారేడు ఒక చిన్న కొమ్మ మండనైతే తెచ్చుకొని ఇక్కడ ఇందులో పెట్టి అయితే పసుపు కుంకుమ వేసి నేను పూజ చేస్తున్నాను. కొందరు ఏమన్నారంటే, అయ్యో అంత బాధపడుతున్నా, పాదుకలు ఉన్నాయి కానీ అది ఏ చెక్కతో చేసిందో నాకు డౌట్ అనమాట. మారేడు చెక్కతో చేసింది అయితే చాలా శ్రేష్టము, కంపల్సరీ మనకు గురువు ఇంట్లో ఉన్నట్టే ఆ పాదాలు ఉంటే. అవి లేవు కాబట్టి నేనైతే ఈ కొమ్మ తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ వచ్చేసి ఆ కొమ్మకు పసుపు, కుంకుమ, పూలు అలంకరణ చేసి పూజ చేసుకున్నట్టయితే మీకు కంపల్సరీ పాదాలు వచ్చే అవకాశం ఉంటుంది అని నాకు ఒకరైతే చెప్పారు. సరే, ఆ ఆజ్ఞ వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. సరే, నేను ఇట్లా చేసుకుంటే కూడా నాకు పాదుకలు దొరుకుతాయని చెప్పిండ్రు కాబట్టి నాకైతే చాలా ఎంతో సంతోషమైంది. మరి ఈ విధంగా పెట్టి చేసుకున్నాను. ఇది వచ్చేసి రాగి చెట్టు బెరడు అనమాట. అది ఈ చిన్న సన్నం ఉంది చూడండి, అదేమో మారేడు యొక్క చిన్న మండ అనమాట. ఈ రెండింటిని కడిగి మంచిగా నీట్గా దీనికి పసుపు రాశాను. అట్లా పసుపు రాసి ఇది రావి చెట్టు బెరడు. యాక్చువల్ అయితే ఏంటిదంటే రాగి చెట్టు ఊడ దొరకాలి, కానీ అది పైకి ఉంది కాబట్టి నాకు దొరకలేదు, అందలేదు, అందుతలేదు కదా అని చెప్పి చిన్న బెరడు అయితే తీసుకొచ్చుకున్నాను. ఒక రోజు ముందే తీసుకొచ్చుకున్నాను నేను. టెంపుల్కి వెళ్ళి అయ్యగారిని అడిగి తీసుకున్నాను. అక్కడ కూడా పసుపు కుంకుమ వేసి దండం పెట్టి తీసుకొచ్చుకున్నాను. పెద్దగా ఉన్నటువంటిదేమో రాగి చెట్టు బెరడు, ఈ సన్నముగా ఉన్నటువంటిదేమో మేరేడు చెట్టు కొమ్మ అన్నమాట. ఈ రెండిటికి పసుపు అయితే పూశాను. పసుపు పూసి ఆ రెండిటికి కలిసి ఒక పసుపు దారం, 9 వరుసల దారంతో ఒక కంకణంగా తయారు చేసుకొని దానికి పసుపు రాసి దీనికి చుట్టి అక్కడైతే పెట్టేసుకున్నాను. దీనివల్ల ఇవి పాదుకలకు చేసినంత సమానం అని చెప్పి నాకు చెప్పిండ్రు కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇలా చేసుకుంటే నీకు పాదుకలు ఇంటిలోకి వస్తాయని కూడా అన్నారు కాబట్టి నాకు ఎంతో సంతోషమైంది. సరే, ఇట్లా చేసుకుంటేనన్నా నాకు పాదుకలు దొరుకుతాయి గురువు గారి అని చెప్పి పసుపు కుంకుమ అక్కడ పెట్టేసి అక్కడ గురుదత్త ముందైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బ్రహ్మంగారి ముందేమో గౌరమ్మ పెట్టేసుకున్నాను. గణపతిని పసుపు గౌరమ్మ చేసి గణపతిని పసుపు గణపతిని వేసి అయితే ఇక్కడ బ్రహ్మంగారి ముందు పెట్టుకున్నాను. ఇక్కడ గురుదత్త ముందు అయితే మాత్రం ఇవి రెండు బెరడు పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి వస్త్రము అవన్నీ అయితే పెట్టేస్తున్నాను. ఫ్లవర్స్ కూడా పెట్టేశాను. మొత్తము ఇక్కడ పీట పైన పూల అలంకరణ అయితే చేస్తున్నా. పూల అలంకరణ, ధూపం సమర్పయామి. ధూపం సమర్పయామి. ధూపదీపము నైవేద్యము సమర్పయామి. ఇక్కడ వచ్చేసి కలశం దగ్గర కూడా పూల అలంకరణ చేస్తున్నాను. కలశంకు ఇక కలశం అంటే ఈ చెట్టు పెట్టినా కాబట్టి కలశం అని అనేస్తున్నాను. ఇక్కడ దీపారాధన హారతి దగ్గర కూడా పూలు పెట్టేస్తున్నా. అసలు ఈ అవకాశము వచ్చినందుకు నాకు ఎంతో అదృష్టం అనిపిస్తుంది. ఈ పూజా కార్యక్రమం చేసుకోవడానికి కూడా ఈ అవకాశం రావాలి మనకు, సమయం అనేది. ఇక్కడ కలశంకైతే కంకణం అయితే కట్టేస్తున్నాను. ఇక్కడ 5 వరుసల దారంతో ఇక్కడ ఈ చెట్టు పెట్టినటువంటి కలశంకు కంకణం కూడా కట్టేస్తున్నాను.
ఈ గురు పౌర్ణమి రోజు గురువులకు కానీ, మనకు చదువు చెప్పినటువంటి గురువులకు కానీ, మనకే చెప్పని వాళ్ళే అని అవసరం లేదు, ఎవరన్నా పెద్దవాళ్ళు, ఏజ్లో పెద్దవాళ్ళు గురువు గారు ఉన్నా కానీ వాళ్ళకు నమస్కారం చేసుకుంటే వాళ్ళ ఆశీర్వాదం ఉంటే మనకు గురుబలం కూడా వస్తుంది. అసలు పసుపు, కుంకుమ, బొట్టు అన్నీ మళ్ళీ ఒకసారి అలంకరణ అయితే చేస్తున్నాను. దీపము పెట్టేసి పసుపు కుంకుమతోటి పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ధూపం అయితే చూపిస్తున్నాను. మరి ఇక్కడ చెట్టుకును బ్రహ్మంగారికి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, ఇక్కడ దత్తాత్రేయునికి, అనఘాదేవి మాతకైతే మరొకసారి ధూపం చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి దర్శనం జరిగినందుకు, ఇంత మనకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కూడా దేవునికి నమస్కారం చేసుకుంటున్నాను. మరి ఈ పుస్తకం గురుచరిత్ర పారాయణం చేయడానికి కావాలి కాబట్టి ఇక్కడ ఈ పసుపు, గంధము, కుంకుమ అయితే అలంకరించాను బుక్కుకు కూడా. ఈ బుక్ పైన పీట మీద ఎందుకు పెట్టలేకపోయానంటే ఈ బుక్కులో నేను కథ పారాయణం చేసుకోవాలి, అష్టోత్తర నామాలు కూడా అందులోనే ఉంటాయి కదా చదువుకోవడానికి అని చెప్పి నేను ఇక్కడ సైడ్కి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. తీసుకొని మళ్ళీ చదువుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ విధంగా. ఇక వచ్చేసి ఇక్కడ నైవేద్యము, దీపము మళ్ళీ అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటిది గణపతికి చక్కెర నైవేద్యము అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెము ఇట్లా పులిహోర నైవేద్యం అయితే చేశాను, పెట్టేస్తున్నాను. నైవేద్యం సమర్పయామి.
ఇక్కడ వచ్చేసి అష్టోత్తర నామాలు చేసుకుంటున్నాను. ఓం శ్రీ దత్తాయ నమః, ఓం దేవదత్తాయ నమః, ఓం బ్రహ్మదత్తాయ నమః, ఓం విష్ణుదత్తాయ నమః, ఓం శివదత్తాయ నమః, ఓం అత్రిదత్తాయ నమః, ఓం ఆత్రేయాయ నమః, ఓం అత్రివరదాయ నమః, ఓం అనసూయాయ నమః. అష్టోత్తరనామాలు అయితే సమాప్తము. అంటే మొత్తం వీడియో లెంత్ అయితే పెట్టలేకపోయాను, 108 ఉంటాయి కాబట్టి అంత లెంత్ చూడలేరు కదా అని చెప్పేసి తక్కువలో పెట్టేశాను. హారతి అయితే ఇస్తున్నాను. హారతి సమర్పయామి. హారతి అయితే అయిపోయింది. ఇక్కడ శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీ పాదవల్లభాయ నమః, శ్రీ నరసింహ సరస్వతే నమః. హారతి సమర్పయామి. ఇక్కడ వచ్చేసి ప్రదక్షిణ మాత్రం చేస్తున్నాను. ఈ ప్రదక్షిణ వచ్చేసి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 శ్రీ పాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీ పాద శ్రీ వల్లభాయ నమః, శ్రీ నరసింహ సరస్వతే నమః. ప్రదక్షిణం కూడా కంప్లీట్ అయిపోయింది. సాష్టాంగ నమస్కారం అయితే చేసుకుంటున్నాను. ఓకేనండి, ఈ విధంగానైతే మా గురు పౌర్ణమి పూజ మాత్రం మంచిగా సక్సెస్ఫుల్గా మంచిగా అయిందండి. ఓకేనండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర శ్రీ గురుదత్త జై గురుదత్త. మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల. అళగు సుందరముల వలె చేరి నేను.